వరలక్ష్మి అయితే తన పాప అయిన వెన్నెల జాతకం తీసుకొని ఒక గురూజీ దగ్గరికి అయితే వచ్చి కూర్చుంటుందన్నమాట. నా కన్న పేగు తెంచుకొని పుట్టిన నా పాప దూరం అయ్యి పదకొండు సంవత్సరాలు అవుతుందండి, మీరే ఎలా అయినా తన జాడ తెలిపేలా చెప్పండి అని చెప్పేసి అయితే ఏడుస్తూ బాధపడుతూ అయితే వరలక్ష్మి అక్కడ ఉన్న గురూజీకి అయితే ఆ జాతకం డీటెయిల్స్ అయితే ఇస్తూ ఉంటుందన్నమాట. ఆ జాతకం చూసిన ఆ గురూజీ అయితే మీ పాప చాలా పుట్టిన నుంచి కూడా నరకంలో ఉంది, చాలా కష్టాలు పడుతూ బతుకుతుంది, కన్న వాళ్ళే తననైతే నరకం చూపిస్తున్నారు ఆ పాపకి వెన్నెలకి అని చెప్పేసి అయితే అంటూ ఉంటే కళ్ళు ఎర్ర చేస్తుంది అక్కడ ఉన్న వరలక్ష్మి అయితే. ఆ మాటలు విన్న అక్కడ గురూజీ అయితే తనకైతే చాలా కష్టంలో ఉంది, కన్న వాళ్ళే దానిని హింసిస్తున్నారు అని చెప్పేసి అయితే అంటూ ఉంటే అక్కడ ఉన్న వెన్నెల తన బాధను చూపిస్తున్నారనమాట. తను వాళ్ళ ఇంట్లో కొంచెం హింసకి గురవుతున్నట్టుగా. If you like this video please like, share, subscribe friends.